Hi dear aspirants, welcome to Amrutha I A S Academy. నేను మీ మురళి సార్. టుడే సెషన్లో డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మనం current affairs చూద్దాం. ముందుగా మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే మా వీడియోలు మీ వద్దకు ప్రతిరోజు రావాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని నొక్కి పెట్టుకోండి. ఇక మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా సదస్సులు సమావేశాలు విభాగంలో రెండు వేల ఇరవై ఆరు జనవరిలో తొమ్మిదో విడత పరీక్షపై చర్చ. సో మనకందరికీ తెలుసు, పరీక్ష పే చర్చ అనేది విద్యార్థులతో ముఖాముఖిగా నిర్వహించేటువంటి ఒక కార్యక్రమం. సో ఇది గుర్తుంచుకోండి, తొమ్మిదో విడత కార్యక్రమం ఎప్పుడు జరుగుతుందంటే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో జరగనుంది అనే అంశాన్ని మనకి ఇటీవల కేంద్ర విద్యాశాఖ తెలిపింది. సో పరీక్షల సమయంలో విద్యార్థులు ఎదుర్కొనేటువంటి ఒత్తిడి ఏదైతే ఉంటుందో దీనిని తగ్గిస్తూ పరీక్షలను ఒక ఉత్సవంలా భావించేలా ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశంగా మనం చెప్పుకుంటాం. సో మనం చూసుకుంటే ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి ఆసక్తి గల వారి ఎంపిక కోసం ఏం చేస్తారంటే ఒక ఆన్లైన్ ద్వారా పోటీని నిర్వహించడం జరుగుతుంది. సో ఇందుకు గాను వీళ్ళు ఎంచుకున్న పోర్టల్ ఏదంటే ఇన్నోవేషన్ ఇండియా వన్ ఆధారిత పోర్టల్. గుర్తుంచుకోండి, ఇన్నోవేషన్ ఇండియా వన్ ఆధారిత portal. So innovation India one ఆధారిత మనకి పోర్టల్ ద్వారా దీనికి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. సో దీనికి గాను తొమ్మిదో విడత రెండు వేల ఇరవై ఆరు జనవరిలో జరగబోయే ఈ పరీక్షపై చర్చలు ఏవైతే ఉన్నాయో దీనికోసం దరఖాస్తులు ఎప్పుడు స్వీకరించారంటే డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి పదకొండు వరకు మనకు దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఎవరైతే ఆరు నుంచి పన్నెండు తరగతులు ఎవరైతే చదువుతారో ఆరు నుంచి పన్నెండు తరగతుల వరకు చదువుతున్న విద్యార్థులకి అలాగే ఉపాధ్యాయులు దీంతో పాటు తల్లిదండ్రులకి ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. సో వీళ్ళకి ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ద్వారా మనకి ఈ పరీక్షను నిర్వహించడం జరుగుతుంది. సో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ఈ ఏదైతే ఈ ఎగ్జామ్ జరుగుతుందో ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ఒక పార్టిసిపేషన్ సర్టిఫికేట్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. సో మనం చూసుకుంటే ఈ పరీక్ష పే చర్చ అనేది మొట్టమొదటిసారిగా ఎప్పుడు జరిగాయంటే మొదటి ఎడిషన్ రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పదహారులో మనకి జరిగాయి. సో అవి ఎక్కడ జరిగాయి అనేది అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి. తల్కటోరా స్టేడియం న్యూఢిల్లీలో మనకి జరిగాయి అనే అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకోండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటువంటి అవకాశం ఉన్న ప్రశ్న. ఇక మనం చూసుకుంటే గతంలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మనకి ఎనిమిదవ విడత పరీక్ష పే కార్యక్రమం చర్చ ఏదైతుందో ఇవి మనకి రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. మూడు పాయింట్ ఐదు ఆరు కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారు. సో ఇది గిన్నిస్ వరల్డ్ రికార్డుగా మనకి నమోదైంది అని మనకి విద్యాశాఖ ఇటీవల పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ కరెంట్ ఈవెంట్లకు వెళ్ళిపోదాం. నివేదికల్లో ప్రావోక్ మీడియా రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ టాప్ వంద ప్రభావవంతమైన నాయకుల జాబితా విడుదల చేయడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ప్రావోక్ మీడియా ప్రావోక్ మీడియా అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రపంచ టాప్ వంద ప్రభావవంతమైన నాయకుల జాబితా మనకి రిలీజ్ చేయడం జరిగింది. సో ఇందులో ఎవరున్నారు అంటే Reliance group communications head Rohit Bansal. గుర్తుంచుకోండి, రోహిత్ బన్సాల్ ఉన్నారు. ఈయన రిలయన్స్ గ్రూప్ కమ్యూనిటీ హెడ్గా మనం చెప్తాం. సో రెండు, Infosys global chief marketing officer అయినటువంటి అభినవ్ కుమార్. ఈ Abhinav Kumar Infosys global chief marketing officer గుర్తుంచుకోండి. Vedanta group chief communication officer అయినటువంటి రీతు జింగాన్. రీతు జింగాన్ ఈ రీతు జింగాన్ ఎవరంటే Vedanta group chief communication officer. అలాగే సుజిత్ పటేల్ గారు, సుజిత్ పటేల్ గారు ఎవరంటే Godrej industries group chief communication అనే అంశాన్ని గుర్తుంచుకోండి. అలాగే Jindal steel corporation brand communications head అయినటువంటి అర్పణ్ కుమార్ అహుజా, అర్పణ్ కుమార్ అహుజా. సో వీళ్ళ ఐదుగురు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ప్రపంచ టాప్ వంద ప్రభావవంతమైనటువంటి నాయకుల జాబితాలో మనకి ఉన్నట్లు ప్రావోక్ మీడియా తన యొక్క జాబితాలో మనకి వెల్లడించింది అనే అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకోండి. సో ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమాచార సంబంధాలను గొప్పగా నిర్వహించేటువంటి వారికి ఇందులో స్థానం కల్పిస్తారు అని మనకి ప్రావోక్ మీడియా అనేది మనకి తెలపడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకోండి. ప్రావోక్ మీడియా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ప్రపంచ టాప్ వంద ప్రభావవంతమైన నాయకుల జాబితాలో ఎవరు లేరు అని అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి. ఉన్నవాళ్ళు రోహిత్ బన్సాల్, అభిషన్ కుమార్, రీతు జింగాన్, సుజిత్ పటేల్, అర్పణ్ కుమార్ అహుజా. సో వీళ్ళ పేర్లు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్లోకి వెళ్ళిపోదాం. క్రీడల విషయంలో జనవరి పదిహేను నుంచి రెజ్లింగ్ క్రీడ. సో రెండు వేల పదహారు జనవరి పదిహేను నుంచి కూడా మనకి ఫిబ్రవరి ఒకటి వరకు ప్రో రెజ్లింగ్ లీగ్ ఏదైతుందో దీనిని పీడబ్ల్యూఎల్ అంటాం. ఈ ప్రో రెజ్లింగ్ లీగ్ మనకి రెండు వేల పదహారు జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు జరగనుందని మనకి తెలపడం జరిగింది. సో ఎక్కడ జరుగుతాయంటే నోయిడా, నోయిడాలోని ఇండోర్ స్టేడియం ఎక్కడుందో ఇక్కడ జరుగుతాయి అనే అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకోండి. ఈ ప్రో రెజ్లింగ్ లీగ్ అనేది ఎప్పుడు జరుగుతుందంటే జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు జరుగుతుంది అనే అంశాన్ని గుర్తుంచుకోండి. ఎక్కడ అంటే ఇండోర్ స్టేడియం నోయిడా. సో అంతే సరిపోతుంది. ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్లోకి వెళ్ళిపోదాం. క్రీడల విభాగంలో సురచి సింగ్కి స్వర్ణం. సో మనం చూస్తే సురచి సింగ్ ఈవిడ భారతదేశానికి సంబంధించి ఒక షూటర్ విభాగానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో భారత యువ షూటర్ అయినటువంటి ఈ సురచి సింగ్ ఎవరైతే ఉన్నారో ఈవిడికి అంతర్జాతీయ షూటింగ్ క్రీడా సమాఖ్య international shooting sports federation season చివరి వరల్డ్ కప్ ఏదైతుందో గుర్తుంచుకోండి, ఇది ఐఎస్ఎస్ఎఫ్ సీజన్ చివరి వరల్డ్ కప్. సో ఇందులో ఈవిడికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది. సో ఈవిడ ఈ షూటర్లో ఏ విభాగానికి సంబంధించిన ఆవిడంటే టెన్ మీటర్స్ ఎయిర్ పిస్టల్ విభాగం. గుర్తుంచుకోండి, ఈ టెన్ మీటర్స్ ఎయిర్ పిస్టల్ విభాగంలో ఈవిడ దాదాపు రెండు వందల నలభై ఐదు పాయింట్ ఒక్క పాయింట్లు సాధిస్తూ మనకి స్వర్ణ పతకం సాధించడం జరిగింది. సో మనం చూసుకుంటే ఇదే విభాగంలో మనకి భారత్ నుంచి మరొక షూటర్ సైన్యం ఎవరైతే ఉన్నారో ఈవిడికి మనకి రెండు వందల నలభై మూడు పాయింట్ ఎనిమిది పాయింట్లు సాధిస్తూ ఈవిడ మనకి రజత పతకం కైవసం చేసుకుంది. దీంతో పాటు ఒలింపిక్ పతక విజేత అయినటువంటి, చూడండి, ఒలింపిక్ పతక విజేత అయినటువంటి మను బాకర్ మను బాకర్ ఎవరైతే ఉన్నారో ఈవిడ ఈసారి నూట డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు పాయింట్లు సాధిస్తూ నూట డెబ్బై తొమ్మిది పాయింట్ రెండు పాయింట్లు సాధిస్తూ ఈసారి ఐదవ స్థానానికి మనకి పడిపోయింది అనే అంశాన్ని గుర్తుంచుకోండి. సో ఈ మను బాకర్ ఒలింపిక్ పతక విజేత ఈవిడికి ఇప్పుడు ఐదో స్థానంలో దిగజారిపోయింది అనే అంశాన్ని గుర్తుంచుకోండి. ఇక పురుషుల విషయానికి వస్తే పురుషుల విషయానికి వస్తే పురుషుల్లో ఈ టెన్ మీటర్స్ ఎయిర్ పిస్టల్ విభాగం ఏదైతుందో ఇందులో మన భారతదేశానికి సంబంధించి సామ్రాట్ ఎవరైతే ఉన్నారో సామ్రాట్ గుర్తుంచుకోండి, టెన్ మీటర్స్ విభాగంలో ఈ సామ్రాట్ గారికి మనకి కాంస్య పతకం రావడం జరిగింది. ఏ మెడల్ అండి? కాంస్య పతకం రావడం జరిగింది. సో మొదటి స్థానంలో చైనాకు సంబంధించి హూకై ఉన్నారు. అలాగే క్రిస్టియన్ రీడ్జ్ జర్మనీకి సంబంధించి రజత పతకాన్ని నెగ్గడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ప్రధానంగా మనకి ఐఎస్ఎస్ఎఫ్ సీజన్ చివరి వరల్డ్ కప్ ఎవరికి వచ్చిందంటే పసిడి పతకాన్ని నెగ్గింది మనకి సురచి సింగ్. అలాగే పురుషుల విభాగంలో స్వర్ణ పతకం వచ్చింది హూకైకి. మన ఇండియాకి సంబంధించి పురుషుడైనటువంటి సామ్రాట్ ఎవరైతే ఉన్నారో ఈయనకి కాంస్య పతకం రావడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్లోకి వెళ్ళిపోదాం. సో క్రీడల్లో పన్నెండవ ప్లేయర్ ఆఫ్ the series అందుకున్న కోహ్లీ. సో మనకు తెలుసు భారత్ దక్షిణాఫ్రికా మధ్య ఇటీవల ఒక వన్డే జరిగింది. సో అది మూడు మ్యాచ్ల వన్డే సిరీస్. సో ఈ సిరీస్లో రెండు ఒకటి తేడాతో మనకి ఇండియా ఘన విజయం సాధించింది. సో ఇందులో కోహ్లీ గారు మూడు వందల రెండు పరుగులు చేశారు. మొత్తంగా చూసుకుంటే ఈ మూడు మ్యాచ్ల్లో రెండు శతకాలు సాధించారు. దీంతోపాటు ఓ అర్ధ శతకం మనకి సాధించడం జరిగింది. మొత్తంగా ఈయన యొక్క సగటు స్కోర్ చూసుకుంటే ఈ మ్యాచ్లో మొత్తంగా నూట యాభై ఒక్క స్కోర్గా ఉంది. సో అతను వన్డేల్లో ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు ఆడినటువంటి వన్డేల్లో ఈ ప్లేయర్ ఆఫ్ the series అనేటువంటి ఏదైతే టైటిల్ ఉంటుందో ఇది పన్నెండవది అనే అంశాన్ని గుర్తుంచుకోండి. సో ఈ పన్నెండవది ఏదైతే ఈ ప్లేయర్ ఆఫ్ the series ఉందో ఇది ఈయన రికార్డు సృష్టించారు. ఈయన గతంలో మనకి జయసూర్య పదకొండు ప్లేయర్ ఆఫ్ the సిరీస్లు ఏవైతే ఉన్నాయో వీటిని అధిగమిస్తూ ఇప్పుడు ఈయన పన్నెండవ ప్లేయర్ ఆఫ్ the సిరీస్లో అందుకున్నటువంటి రెండవ వ్యక్తిగా మనకి నిలిచోవడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈయన ఇప్పుడు రెండో స్థానంలో ఉన్నారు. గతంలో సచిన్ అనేవారు పదిహేను టైటిల్స్ ఈ ప్లేయర్ ఆఫ్ the series ఏదైతుందో ఈ టైటిల్స్ మొత్తంగా పదిహేను గెలుపొందడం జరిగింది. మనం చూస్తే ఫస్ట్ ఈ ఎస్ఆర్ టెండూల్కర్ ఎవరైతే ఉన్నారో సారా టెండూల్కర్ మనకి నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి రెండు వేల పన్నెండు వరకు మనకి ఈ స్పాన్ మధ్యలో దాదాపుగా నాలుగు వందల అరవై మూడు మ్యాచ్లు ఆడారు. ఈయన నూట ఎనిమిది సిరీస్లో మొత్తంగా ఈ పదిహేను టైటిల్స్ గెలుపొందడం జరిగింది. ఈ player of the series titles ఎక్కువగా ఈ వన్డేలో అందుకున్నది ఎవరంటే సచిన్ టెండూల్కర్ గారు. ఇక రెండవ స్థానంలో ఇప్పుడు మనకి కోహ్లీ గారు వచ్చారు. మొత్తంగా పన్నెండు టైటిల్స్ అందుకున్నారు. ఈ player of the series titles పన్నెండు అందుకున్నారు. ఇక మూడో స్థానంలో మనకి జయసూర్య గారు ఉన్నారు. ఈయన ఎన్ని అందుకున్నారంటే పదకొండు ఈ టైటిల్స్ అందుకున్నారు. Player of the series titles పదకొండు. అలాగే ఎస్ఎం పోలాక్ ఎవరైతే ఉన్నారో ఈయన మనకు చూస్తే తొమ్మిది టైటిల్స్, అలాగే ఎనిమిది టైటిల్స్తో సిహెచ్ గేల్ ఎవరైతే ఉన్నారో ఈయన మనకి నిలవడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే మొదటి స్థానంలో సచిన్ టెండూల్కర్, అలాగే విరాట్ కోహ్లీ, ఎస్టీ జయసూర్య, అలాగే పోలాక్, అలాగే గైల్ ఉన్నారు. సో ఇవి గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది ప్లేయర్ ఆఫ్ the సిరీస్లు అనేవి వన్ డేలో వచ్చినటువంటి అత్యధికంగా వచ్చినటువంటి వ్యక్తుల జాబితా. సో ఇవి గుర్తుంచుకోండి. ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్లోకి వెళ్ళిపోదాం. దినోత్సవాల్లో మహాపరినిర్వాణ్ దివాస్ రెండు వేల ఇరవై ఐదు. సో మహాపరినిర్వాణ్ దివాస్ అనేది ఎవరికి గుర్తుగా జరుపుకుంటామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈయన అరవై ఎనిమిదవ వర్ధంతి ఈ ప్రతి సంవత్సరము మనము డిసెంబర్ ఆరున ఈ మహాపరివార్ దివాస్ని మనం జరుపుకుంటాం. సో ఇది చూస్తే ఈయన స్మారక ప్రదేశమైనటువంటి చైతన్య భూమి, ముంబైలో ఉన్నటువంటి చైతన్య భూమి ఏదైతుందో ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. సో భారత రత్న అనేది ఈయనకి పంతొమ్మిది వందల తొంభైలో మరణానంతరం ఇవ్వడం జరిగింది. సో ఈయన బౌద్ధ మతంలోనికి ఎప్పుడు మారారు అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున మనకి మారారు. ఆ తర్వాత దళిత బౌద్ధ ఉద్యమాన్ని మనకి ఈయన ప్రారంభించడం జరిగింది. సో ఈయన యొక్క వర్ధంతి సందర్భంగా ఈయన గురించి మనం ఒకసారి తెలుసుకుంటే ఈయన పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మనకి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మోల్ అనేటువంటి ప్రాంతంలో మనకి జన్మించడం జరిగింది. ఒక సైనిక కంటోన్మెంట్లో మనకి ఈయన జన్మించాడు. సో ఈయన యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే రామ్జీ మాలోజీ సక్పాల్.
ఈయన తండ్రి రామ్జీ మాలోజీ సక్పాల్, అలాగే ఈవిడ తల్లి భీమాబాయి సక్పాల్. ఎవరండి? భీమాబాయి సక్పాల్. సో వీళ్ళకి జన్మించినటువంటి పద్నాలుగవ పుత్రుడు లేదా చివరి లేదా చివరి పుత్రుడు అనే అంశాన్ని, చివరి సంతానం అనే అంశాన్ని గమనించండి. సో ఈయన యొక్క విద్యాభ్యాసం మనం చూసుకుంటే ఈయన బిఏ చదివాడు. ఈ బిఏ ఎక్కడ పూర్తి చేశాడంటే ఎల్ఫిన్స్టోన్ కళాశాల, గుర్తించుకోండి, ఎల్ఫిన్స్టోన్ ఎల్ఫిన్స్టోన్ కళాశాలలో ఈయన మనకి పంతొమ్మిది వందల పన్నెండులో ఈ బిఏ పట్టాని సంపాదించాడు. అలాగే ఈయన ఎంఏ కూడా చేశాడు. ఎంఏ కొలంబో విశ్వవిద్యాలయం, కొలంబో విశ్వవిద్యాలయం ఏదైతుందో ఇక్కడ పంతొమ్మిది వందల పదహారులో మనకి ఎంఏ పట్టా సంపాదించడం జరిగింది. సో అలాగే ఈయన డిఎస్సి ఏదైతుందో ఈ డిఎస్సిని డిఎస్సిని ఈయన London School of Economics London School of Economics ఏదైతుందో ఇక్కడ ఈయన ఈ డిఎస్సిని పూర్తి చేయడం జరిగింది. సో మనం చూసుకుంటే ఈయన ప్రముఖ సామాజిక సంస్కరణలు అలాగే ఉద్యమాల్లో మనం చూసుకుంటే ఈయన ప్రధానంగా మహద్ద సత్యాగ్రహం, గుర్తుంచుకోండి, మహద్ద సత్యాగ్రహం. ఈ మహద్ద సత్యాగ్రహం ఎప్పుడు చేశాడంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో చేశాడు. సో ఈ మహద్ద సత్యాగ్రహం దేనికి సంబంధించిందంటే దళితులకు ప్రజా నీటి వనరులు అందుబాటులోనికి తీసుకురావడానికి చేసినటువంటి సత్యాగ్రహం. ఇక పూనా ఒప్పందంలో కూడా ఏదైతే ఈ పూనా ఒప్పందం ఉందో ఇది ఎప్పుడండి పూనా ఒప్పందం? పంతొమ్మిది వందల ముప్పై రెండు. సో పంతొమ్మిది వందల ముప్పై రెండులో చేసినటువంటి ఈ పూనా ఒప్పందంలో అణగారిన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యం కోసం ఈ కోసం చర్చలు జరిగినటువంటి ఒప్పందం ఏదంటే ఈ పూనా ఒప్పందం. ఈయన స్థాపించబడినటువంటి సంస్థలు కనుక మనం చూసుకుంటే ఈయన బృహత్ హితకారిణి సభ, గుర్తుంచుకోండి, బృహత్ బృహత్ హితకారిణి సభ హితకారిణి బృహత్ హితకారిణి సభ ఎప్పుడు స్థాపించాడండి? పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మనకి స్థాపించడం జరిగింది. అలాగే ఈయన Independent Labour Party independent independent Labour Party independent Labour పార్టీని స్థాపించాడు. ఎప్పుడు స్థాపించాడు? పంతొమ్మిది వందల ముప్పై ఆరులో స్థాపించాడు. అలాగే షెడ్యూల్డ్ కులాల సమాఖ్యని ఈయన పంతొమ్మిది వందల నలభై రెండులో స్థాపించడం జరిగింది. షెడ్యూల్డ్ షెడ్యూల్డ్ కులాల సమాఖ్య సమాఖ్య ఎప్పుడండి? పంతొమ్మిది వందల నలభై రెండులో మనకి స్థాపించడం జరిగింది. సో ఈయన యొక్క రాజకీయ జీవితంలో మనం చూసుకుంటే ఈయన ఒక కార్మిక మంత్రిగా, ఎక్కడండి కార్మిక మంత్రిగా చేశాడు. ఎప్పుడు చేశాడు? పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి నలభై ఆరు వరకు కార్మిక మంత్రిగా చేశాడు. అలాగే మనకందరికీ తెలుసు భారతదేశం మొదటి న్యాయశాఖ మంత్రిగా ఈయన చేశాడు. అలాగే భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీకి పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది వరకు ఈయన తన యొక్క సేవలు అందించడం జరిగింది. సో ఇది ఓవరాల్గా. సో ఈయన బౌద్ధ మతాన్ని ఎప్పుడు స్వీకరించారంటే పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగు. ఆ తర్వాత మతం మార్పిడి జరిగి ఈ దళిత బౌద్ధ ఉద్యమాన్ని మనకి స్థా ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఈయనకి భారతరత్న ఎప్పుడు వచ్చారంటే పంతొమ్మిది వందల తొంభై మరణానంతరం లభించడం జరిగింది. సో దీంతోపాటు the Buddha and his Dhamma, the Buddha the Buddha and his Dhamma and his Dhamma అనేటువంటి గ్రంథాన్ని రాశారు. ఈ the Buddha and his Dhamma అనే గ్రంథం ఏంటంటే ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ మార్గదర్శిని రచించడం జరిగింది. ఇది the Buddha and his Dhamma అనేటి గ్రంథం. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి అవసరమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి సంబంధించినటువంటి. సో ఇది ఇటీవల అరవై ఎనిమిదవ వర్ధంతి. మనం ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటామంటే డిసెంబర్ ఆరో తారీఖున మనం జరుపుకుంటామనే అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఇది మహాపరినిర్వాణ్ దివాస్ రెండు వేల ఇరవై ఐదు. సో ఇక మనం నెక్స్ట్ కరెంట్ ఈవెంట్లోకి వెళ్తే ఒప్పందాలు. రష్యా మార్కెట్లోకి పతంజలి ఉత్పత్తులు. సో మనకందరికీ తెలుసు పతంజలి గ్రూప్, బాబా రామ్దేవ్ ఆధ్వర్యంలో నడిచినటువంటి పతంజలి గ్రూప్ ఏదైతుందో ఇది రష్యా విపణిలోనికి తొలిసారిగా ప్రవేశిస్తోంది అనే అంశాన్ని గుర్తించండి. సో ఇందుకోసం రష్యాతో రష్యా ప్రభుత్వంతో ఎంఓయు మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఏదైతుందో ఇది కుదుర్చుకోవడం జరిగింది ఇటీవల. సో దీనికి భారత బ్రాండ్లు అనేవి రష్యాలోను, రష్యా బ్రాండ్లు అనేవి భారత్లో మనకి అమ్ము అమ్ముడవడం జరుగుతాయి అనే అంశాన్ని ప్రధానంగా గుర్తించాలి. సో వీళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే ఈ పతంజలి వాళ్ళకి సంబంధించి రష్యా నుంచి ప్రారంభించి మొత్తంగా రెండు వందల దేశాలకు ఈ వెల్నెస్ సర్వీసులు ఏవైతున్నాయో ఈ పతంజలి గ్రూప్ ద్వారా వీటిని అందించేటువంటి లక్ష్యంతో వీళ్ళు ముందుకు సాగుతున్నారు అనే అంశాన్ని ప్రధానంగా గుర్తించుకోండి. సో ఈ మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్లో మనకి ఎవరెవరు సంతకాలు చేశారు అని మనం చూస్తే ఈ మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్లో పతంజలి తరపున బాబా రామ్దేవ్, గుర్తించుకోండి బాబా రామ్దేవ్ గారు. అలాగే రష్యా తరపున మనకి సెర్గీ చెర్మిన్ సెర్గీ చెర్మిన్ గారు మనకి సంతకం చేయడం జరిగింది. అలాగే దీనికి తోడు chairman of India Russia business council, chairman of Indo Russia business council ఏదైతుందో వీళ్ళు సంతకం చేయడం జరిగింది. అలాగే రష్యా ప్రభుత్వ మంత్రి ఎవరైతే ఉన్నారో ఈయన కూడా మనకి సంతకాలు చేయడం జరిగింది అనే అంశాన్ని గుర్తుంచుకోండి. ఇది ఎంఓయులో సంతకాలు చేసినటువంటి వ్యక్తులు. సో అయితే మనకి పతంజలి గ్రూప్ అనేది ప్రస్తుతం రెండు ప్రధాన సంస్థల ద్వారా మనకి తన ఉత్పత్తులని విక్రయిస్తుంది అనేది మనకి తెలుసు. సో ఇందులో మొదటిగా చూస్తే పతంజలి పతంజలి ఆయుర్వేద్ లిమిటెడ్ ఏంటండి, పతంజలి ఆయుర్వేద్ ఆయుర్వేద్ లిమిటెడ్ ఏదైతుందో ఇది. ఇంకోటి ఏంటంటే పతంజలి ఫుడ్స్ లిమిటెడ్, ఏంటండి Patanjali foods limited, Patanjali foods limited ఏదైతుందో ఇవి మనకి తన యొక్క ఉత్పత్తులని విక్రయిస్తున్నటువంటి సంస్థలు. సో పతంజలి ఆయుర్వేద్ లిమిటెడ్ ఏదైతుందో ఇది ఆయుర్వేద ఉత్పత్తులను అలాగే ఔషధాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ పతంజలి ఫుడ్స్ లిమిటెడ్ అనేది ఎఫ్ఎంసీజీ ఏవైతే ఉత్పత్తులు ఉంటాయంటే నిత్యావసర సరుకులు, అలాగే తినుబండారాలు, అలాగే ఆయిల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఇది ఉత్పత్తి చేస్తుంది అనే అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకోండి. సో వీళ్ళ లక్ష్యం గుర్తుంచుకోండి, రెండు వందల దేశాలకు ఈ వెల్నెస్ సర్వీసుల్ని విస్తరించడం అనేటువంటిది ప్రధానంగా గుర్తుంచుకోండి. సో ఇది ఇటీవల పతంజలి గ్రూప్ అనేది తొలిసారిగా రష్యా విపణిలోనికి అడుగు పెట్టబోతుంది అనే అంశం. ఓకే, ఇక మనం నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఒప్పందాల్లో భారత్కు అధునాతన ఇజ్రాయెల్ తుపాకులు. సో మనకి గత సంవత్సరంలో అలాగే భారత్కి ఇజ్రాయెల్కి మధ్యలో ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం ప్రకారం భారత్కి మొత్తంగా నలభై వేల లైట్ మెషిన్ గన్స్, గుర్తుంచుకోండి లైట్ మెషిన్ గన్స్కి సంబంధించి. సో ఈ లైట్ మెషిన్ గన్స్ మొత్తంగా నలభై వేలు రావాలని ఉన్నాయి. సో ఇవి ఇజ్రాయిల్ వెపన్ ఇండస్ట్రీస్ ఏదైతుందో ఈ సంస్థతో కుదిరినటువంటి ఒప్పందం. సో ఈ ఇజ్రాయిల్ వెపన్ ఇండస్ట్రీస్ ప్రస్తుత సీఈఓ సుకీ స్వార్డ్ ఏం తెలిపారంటే, ఈ ఏదైతే నలభై వేల లైట్ మెషిన్ గన్స్ ఉన్నాయో ఇవి రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం నాటికి తొలి విడత మనకి సరఫరా చేస్తాము అని చెప్పడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే వీళ్ళు ఐదేళ్లలో ఈ ఏదైతే నలభై వేల లైట్ మెషిన్ గన్స్ ఉన్నాయో వీటిని పూర్తిగా సరఫరా చేస్తాము అని చెప్పడం జరిగింది. సో ఓకేనా, ప్రధానంగా గుర్తుంచుకోండి ఈ లైట్ మెషిన్ గన్స్ అనేవి నలభై వేల సంఖ్యతో ఉన్నాయి. సో వీటిని ఇజ్రాయిల్ వెపన్ ఇండస్ట్రీస్ అనేది మనకి రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం నాటికి తొలి విడత సరఫరా చేస్తాము అని చెప్పడం జరిగింది. సో దీంతో పాటుగా మరొక ఒప్పందం అయినటువంటి ఏదైతే మనకి క్లోజ్ క్వార్టర్ బ్యాటిల్స్ ఏవైతే ఉంటాయో, క్లోజ్ క్వార్టర్ బ్యాటిల్స్ ఏవైతే ఉంటాయో, సో ఈ క్లో క్లోజ్ క్వార్టర్ బ్యాటిల్స్ ఏవైతే ఉంటాయో ఇందులో ఉపయోగించేటువంటి కార్బైన్స్ ఏవైతే ఉన్నాయో గుర్తుంచుకోండి. ఈ కార్బైన్స్ ఈ కార్బైన్స్ తయారీలో మనకి ఇండియాతో అలాగే ఇజ్రాయెల్తో ఈ ఒప్పందం అనేది తుది దశలో ఉందని మనకి చెప్పడం జరిగింది. సో ఇందులో ఫార్టీ పర్సెంట్ ఏమో ఇజ్రాయెల్లోను అలాగే సిక్స్టీ పర్సెంట్ ఏమో ఇండియాలో ఒక జాయింట్ వెంచర్ ద్వారా దీన్ని తయారు చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ ఫార్టీ పర్సెంట్ అనేది ఇండియా అలాగే ఇజ్రాయెల్ వెపన్ ఇండస్ట్రీస్ ఏదైతుందో వీటి మధ్య ఒప్పందం అనేది ఇది మనకి ఇప్పుడు ప్రజెంట్ తుది దశలో ఉంది. ఇక సిక్స్టీ పర్సెంట్ ఏదైతుందో ఈ కార్బన్స్ తయారీ ఉందో ఇది భారతదేశంలో ఒక జాయింట్ వెంచర్ ద్వారా దీన్ని మనకి తీసుకొస్తున్నారు. ఈ జాయింట్ వెంచర్లో భాగంగా ఇది ఇజ్రాయెల్ వెపన్ ఇండస్ట్రీస్ అనేది భారత అదానీ గ్రూప్స్తో కలిపి ఈ ఇజ్రాయెల్ వెపన్ ఇండస్ట్రీస్ అనేది మనకి ఒక జాయింట్ వెంచర్ని తీసుకురావడం జరిగింది. సో దీని పేరు ఏంటంటే పిఎల్ఆర్ సిస్టమ్స్ లిమిటెడ్. గుర్తుంచుకోండి, P L R systems systems limited limited P L R systems limited అనేటువంటి ప్రాజెక్ట్ కింద ఇది అదానీ గ్రూప్స్ అలాగే ఇజ్రాయెల్ వెపన్ ఇండస్ట్రీస్ ఈ రెండు భాగస్వామ్యంతో ఏర్పడినట్టు ఒక జాయింట్ వెంచర్ ప్రోగ్రామ్. సో దీని ద్వారా ఈ సిక్స్టీ పర్సెంట్ కార్బైన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి తయారు చేయాలంటే ఒక ఉద్దేశంతో ఉన్నారు అనే అంశాన్ని మనకి ఈ సుకీ స్వార్డ్ ఎవరైతే ఈ ఇజ్రాయెల్ వెపన్ ఇండస్ట్రీస్ సీఈఓ ఉన్నారో ఈయన మనకి తెలపడం జరిగింది. సో ఈ ఇజ్రాయెల్ వెపన్ ఇండస్ట్రీస్ వాళ్ళు మనకి ప్రధానంగా ఏం చేస్తారంటే కార్బైన్లు అలాగే పిస్టల్స్ అలాగే రైఫిల్స్ ఏవైతే ఉంటాయో వీటి అసెంబ్లీ కావచ్చు, తయారీ కావచ్చు, వీళ్ళు ప్రధానంగా చేస్తారు అనే అంశాన్ని గుర్తుంచుకోండి. సో ప్రధానంగా కార్బైన్స్ ఏవైతే ఉన్నాయో ఫార్టీ పర్సెంట్ అక్కడ జరుగుతాయి, ఇజ్రాయెల్లో జరుగుతాయి. సిక్స్టీ పర్సెంట్ ఏమో మన ఇండియాలోనే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఈ పిఎల్ఆర్ సిస్టమ్స్ లిమిటెడ్ ద్వారా మనకి తయారు చేస్తున్నారు అనే అంశాన్ని గుర్తుంచుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో త్రీ డి బంకర్ లేహ్. సో మనం చూసుకుంటే ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో నిర్మించారు ఇది ఈ త్రీ డి బంకర్ని. ఇది ఎక్కడ ఉందంటే లేహ్లో ఉంది. సో గుర్తించండి, ఇది అడుగుల ఎత్తులో ఉన్నటువంటి తొలి త్రీ డి బంకర్ నిర్మాణం.
పదకొండు వేల.
సో ఇది ప్రపంచంలోనే గుర్తుంచుకోవాలి, ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో చేసినటువంటి three D printed military bunker. గుర్తించండి, ఇది ప్రింటెడ్ మిలిటరీ బంకర్, ప్రపంచంలోనే అత్యంత ఎత్తు అయినటువంటిది. సో ఇది ఎంత ఎత్తు అంటే పదకొండు వేల అడుగుల ఎత్తులో ఉంది. ఎక్కడ ఉంది అంటే లేహ్లో ఉంది. సో దీనిని నిర్మించింది ఎవరు అంటే భారత సైన్యం. దీన్ని త్రిశక్తి కార్ప్స్ అంటాం, త్రిశక్తి కార్ప్స్, త్రిశక్తి కార్ప్స్. అలాగే వీళ్ళతో పాటు ఐఐటి హైదరాబాద్కు సంబంధించి ప్రముఖ స్టార్టప్ అయినటువంటి సింప్లీ ఫోర్స్ క్రియేషన్స్, ఏదండి Simply Force Simply Force Simply Force Creations ఏదైతుందో ఈ రెండు కూడా మనకి ఈ త్రీ డి కాంక్రీట్ ప్రింటింగ్ ఈ టెక్నాలజీతో ఈ బంకర్లు నిర్మించడం అనేది మనకి ప్రారంభించింది. సో ఇందులో భాగస్వామ్య సంస్థలు ఏవంటే త్రిశక్తి కార్ప్స్ అలాగే సింప్లీ ఫోర్స్ క్రియేషన్స్ అనేటువంటిది. ఇది ఐఐటి హైదరాబాద్కి సంబంధించినటువంటిది మన భారత సైన్యం త్రిశక్తి కార్ప్స్. సో ఈ రెండు కలిసి ఈ త్రీ డి ప్రింటెడ్ ఈ కాంక్రీట్ ప్రింటింగ్ టెక్నాలజీని మనకి బంకర్లు నిర్మించడానికి ఉపయోగించింది. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఏదైతే రోబోటిక్ త్రీ డి ప్రింటింగ్ని వీళ్ళు ఉపయోగిస్తారో ఇది నేరుగా నిర్మాణ స్థలం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ బంకర్ డిజైన్ని చేసి ప్రింట్ని పూర్తి చేయడం జరుగుతుంది. సో వీళ్ళు దాదాపు పద్నాలుగు గంటల్లోనే ఈ ప్రింటింగ్ని పూర్తి చేయడం జరుగుతుంది. మొత్తంగా కలిసి ఐదు రోజుల్లో క్యూరింగ్ అలాగే అసెంబ్లీ కోసం ఐదు రోజులు వీళ్ళు ఉపయోగించడం జరుగుతుంది. ఈ ఐదు రోజుల్లో మనకి పూర్తిగా ఈ బంకర్ని నిర్మించి ఇవ్వడం జరుగుతుంది అనే అంశాన్ని గుర్తుంచుకోండి. సో ప్రధానంగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో చేసిన three D printing military bunker ఏదంటే లేహ్లో ఉంది. ఇది పదకొండు వేల అడుగులో ఉంది. సో ఇది ఎక్కడ ఎవరు నిర్మించారంటే భారత సైన్యము త్రిశక్తి కార్ప్స్, అలాగే ఐఐటి హైదరాబాద్కి సంబంధించి సింప్లిఫోర్జ్ క్రియేషన్స్ అంటే స్టార్టప్ అని, ఈ రెండు కలిసి మనకి భాగస్వామ్యంతో దీన్ని నిర్మించడం జరిగింది అనే అంశాన్ని గుర్తుంచుకోండి. సో ఇది ప్రపంచంలోనే తొలి three D printed military bunker. So సదస్సులు సమావేశాల విషయానికి వచ్చేసరికి భారత్ అమెరికా వాణిజ్య చర్చలు మళ్ళీ జరగనున్నాయి. సో మనం చూస్తే మరోసారి ఈ భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు జరగబోతున్నాయి. మనకి భారత్కి అలాగే అమెరికాకి మధ్య ఏదైతే ఈ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాలు ఉన్నాయో ఇవి ఈ నెల అంటే డిసెంబర్ డిసెంబర్ పదిన మనకి మూడు రోజుల పాటు జరగబోతున్నాయి అని మనకి వెల్లడించడం జరిగింది. సో ఇవి ఎక్కడ జరుగుతున్నాయి అంటే ఢిల్లీలో జరుగుతున్నాయి. ఈ చర్చలకి అమెరికా తరపున హాజరవుతున్నటువంటి ఒక బృందం వస్తుంది. దీనికి యునైటెడ్ స్టేట్స్ ట్రేడ్ రిప్రజెంటేటివ్ అయినటువంటి రిక్ స్విట్జర్ ఎవరైతే ఉన్నారో రిక్ స్విట్జర్ గారు ఈ బృందానికి నేతృత్వం వహించడం జరుగుతుంది. సో మనకందరికీ తెలుసు, భారత ఎగుమతులపై గతంలో అమెరికా మనకి యాభై శాతం సుంకాలు విధించింది. ఎంతండి? యాభై శాతం సుంకాలు విధించింది. సో ఈ ఒప్పందం ఖరారవుతున్న కారణంగా ఏవైతే ఈ సుంకాలు ఉన్నాయో వీటిని తగ్గించేటువంటి ప్రయత్నం దిశగా ఈ తొలి దశ ఒప్పందం అనేది జరుగుతుంది అని మనకి చెప్పడం జరిగింది. ఎవరు చెప్పారంటే వాణిజ్య శాఖ కార్యదర్శి అయినటువంటి రాజేష్ అగర్వాల్. ఎవరండి? రాజేష్ అగర్వాల్ గారు మనకి ఈ డేటాని ఇవ్వడం జరిగింది. సో ఇంకా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళు గతంలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి ఈ వాణిజ్య చర్చలు ఏవైతే ఉన్నాయో ఇవి పూర్తి దశకు వస్తాయని మనకి తెలపడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీళ్ళు మొత్తంగా ఆరు సార్లు సమావేశం కావడం జరిగింది. సో ప్రస్తుతానికైతే భారత్కి మనకి ఉన్నటువంటి ద్వైపాక్షిక వాణిజ్యం ఎంత ఉందంటే నూట తొంభై ఒక్క బిలియన్ డాలర్లుగా మనకుంది. సో ఇది ప్రధానంగా గుర్తుంచుకోండి. ఈ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంలో భాగంగా ఈ వాణిజ్యాన్ని రెండు వేల ముప్పై నాటికి మనకి ఐదు వందల బిలియన్ డాలర్లకి దీన్ని చేర్చాలనేటువంటి ప్రధాన లక్ష్యంగా మనకి పెట్టుకోవడం జరిగింది. సో దీనిని మనకి రాజేష్ అగర్వాల్ గారు నిన్న వెల్లడించడం జరిగింది. సో ఇది ఓవరాల్గా మళ్ళీ మనకి మరోసారి ఈ భారత్ అమెరికాకి వాణిజ్య చర్చలు అనేవి మనకి డిసెంబర్ పది నుంచి మూడు రోజుల పాటు జరగనున్నాయి అనేటువంటి అంశం. సో ఇది ఓవరాల్గా ఇవాల్టి మొత్తంగా ముఖ్యాంశాలు. సో సో ఇది మొత్తంగా చూసుకుంటే ఇవాల్టి current affairs. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే ఇవాల్టి current affairs. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెషన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.